డ్రాగన్ సినిమా అప్డేట్స్ కోసం యంగ్ టైగర్ NTR గారి ఫ్యాన్స్ లిటరల్లీ చెప్పాలంటే కళ్ళల్లో ఒత్తులు, కొవ్వొత్తులు, కాకర పోతులు, చిచ్చుబుడ్లు ఇవన్నీ వేసుకుని అయితే వెయిట్ చేస్తారన్నమాట. అయితే అవన్నీ వెలిగే టైం అంటే వాళ్ళ వెయిటింగ్ కి ఎండ కార్డు పడే టైం ఎప్పుడంటే మే 19, అంటే మే 20వ తారీఖున మన యంగ్ టైగర్ NTR గారి బర్త్డే అన్నమాట. ఆయన బర్త్డే సందర్భంగా మే 19వ తారీఖు సాయంత్రం అయితే ఈ డ్రాగన్ సినిమా నుండి ఒక అదిరిపోయే ఫస్ట్ లుక్ గ్లింప్స్ అయితే వస్తే అప్పుడు ఉంటదండి ఒక్కొక్క NTR గారి ఫ్యాన్ కి. వాళ్ళు కళ్ళల్లో ఒత్తులు, చిచ్చుబుడ్లు ఇవన్నీ వేసుకుని అయితే వెయిట్ చేస్తున్నారు కదా. ఒక్కసారి ఆ లుక్ చూసిన తర్వాత ఒక్కొక్కరి కళ్ళల్లో నుంచి అలా ఆనంద బాష్పాలు, కొవ్వొత్తులు ఇవన్నీ ఎలుక్కుంటూ అయితే వస్తాయి అన్నమాట. నిజంగా వాళ్ళ వెయిటింగ్ కి వర్త్ కాదు, డబుల్ వర్త్ కాదు, త్రిబుల్ వర్త్ కాదు, అంతకు మించి అనేలా ఆ లుక్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా డ్రాగన్ సినిమా గురించి ఇంకొన్ని రోజులు వెయిట్ చేసినా సరే ఎటువంటి తప్పు అయితే లేదనమాట. ఎందుకంటే ఆ సినిమా స్టాండర్డ్స్ అలాంటివి, ఆ సినిమా తీస్తున్న విధానం అలాంటిది. కాబట్టి మే 19th వరకు అయితే యంగ్ టైగర్ NTR గారి ఫ్యాన్స్ అయితే వెయిట్ చేయండి, పగిలిపోద్ది అనమాట ఫస్ట్ లుక్. ఇంక ఇది పక్కన పెడితే మొన్న జనవరి 16th నుంచి అనుకుంటా రామోజీ ఫిలిం సిటీలో ఈ సినిమాకి సంబంధించిన కొత్త షెడ్యూల్ అయితే స్టార్ట్ అయింది. అది ఇంకా జరుగుతుంది. అయితే ఈ నెలలో ఆ షెడ్యూల్ అయితే అయిపోద్ది అనమాట. నెక్స్ట్ ఫిబ్రవరి షెడ్యూల్ కి వీళ్ళైతే జార్డన్ అనే ఒక కంట్రీకి అయితే వెళ్ళబోతున్నారు. ఇంకా ఈ సినిమాకి సంబంధించిన స్టోరీ ఏదైతే ఉందో అది ఇంటర్నేషనల్ లెవెల్ అయితే ఉండబోతుంది. కాబట్టి ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ కూడా అబ్రాడ్ లో అంటే అవుట్ ఆఫ్ కంట్రీస్ లోనే ఈ సినిమా ఎక్కువగా అయితే షూటింగ్ అయితే చేస్తారు. ఇంక ఇది పక్కన పెడితే ఇది సింగిల్ పార్ట్ సినిమా అయితే కాదు, NTR Neel అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ లో రాబోయే సినిమా 2 పార్ట్స్ లో అయితే రాబోతుంది. ఎట్ ఏ టైం రెండు సినిమాలకి సంబంధించిన షూటింగ్ అయితే వీళ్ళైతే చేస్తారు. ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయిన ఒక 6 నెలల లోపే సెకండ్ పార్ట్ ను కూడా రిలీజ్ చేసే ప్లానింగ్ లోనే ఇప్పుడైతే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. షూటింగ్ కూడా ఆ విధంగానే వీళ్ళైతే ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే యాక్చువల్ గా ఫస్ట్ వీళ్ళిద్దరూ కలిసి సినిమా చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడు అనుకున్న స్టోరీ యాక్చువల్ గా సింగిల్ పార్టే. కానీ రీసెంట్ గా షూటింగ్ స్టార్ట్ అయ్యి దాని తర్వాత మళ్ళీ కొన్ని చేంజెస్, కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే వచ్చి ఒక 3 నెలలు అయితే షూటింగ్ అయితే ఆపేశారు. ఆ 3 నెలల్లో స్క్రిప్ట్ ని మరొకసారి అయితే రివైజ్ అయితే చేసుకున్నారనమాట. అటు హీరో గారు కావచ్చు, ఇటు డైరెక్టర్ గారు కావచ్చు, ఇలా అందరూ కలిసి అయితే కూర్చుని ఈ సినిమా స్క్రిప్ట్ ని మరొకసారి అయితే రివైజ్ అయితే చేశారు. అలా రివైజ్ చేసినప్పుడు ఇది సింగిల్ పార్ట్ కాస్త 2 పార్ట్స్ గా అయితే ఈ సినిమా అయితే మారింది. 2 పార్ట్స్ కూడా ఏదో కావాలని అయితే చేయలేదు, ఆ స్టోరీకి లెంత్ సరిపోక 2 పార్ట్స్ లో అయితే ఈ సినిమాను మన ముందుకైతే తెస్తున్నారు. మీరు ఇక్కడ గమనించుకుంటే ఒకవేళ వీళ్ళు కావాలని కనుక సెకండ్ పార్ట్ తీయాలని లాగుంటే వెంట వెంటనే పార్ట్ 1 ని పార్ట్ 2 అయితే రిలీజ్ చేసే ప్లానింగ్ లో వీళ్ళైతే ఉండరు.
కానీ ఆ స్టోరీ లెంత్ సరిపోకపోవటం వల్లే రెండు పార్ట్స్ గా ఈ సినిమా అయితే అయింది. పార్ట్ 1 రిలీజ్ అయిన కొన్ని నెలల్లోపే పార్ట్ 2 అయితే రిలీజ్ అయిపోద్ది. ఎన్టీఆర్ గారి సినిమాలు నెక్స్ట్ లైనప్ ఏంటంటే డ్రాగన్ పార్ట్ 1, పార్ట్ 2 అనమాట. ఈ రెండు సినిమాలు అయిన తర్వాతే, ఈ రెండు సినిమాలు రిలీజ్ అయిన తర్వాతే ఎన్టీఆర్ గారు నెక్స్ట్ సినిమాని అయితే స్టార్ట్ చేస్తారు. అయితే మీరు గమనిస్తే ఈ సినిమా షూటింగ్ అప్పట్లో స్టార్ట్ అయినప్పుడు ఎన్టీఆర్ గారికి అయితే బియర్డ్ అయితే లేదనమాట. కానీ ఎప్పుడైతే 3 మంత్స్ గ్యాప్ తీసుకుని మళ్ళీ ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారో అప్పుడైతే మన ఎన్టీఆర్ గారు బాడీని అయితే పెంచి ఆ బియర్డ్ ను కూడా పెంచి ఈ సినిమా షూటింగ్ లో అయితే జాయిన్ అయ్యారు. మనకి అక్కడే అర్థమవుతుంది ఈ స్క్రిప్ట్ ని ఎంతలా డెవలప్ చేశారని. అయితే ఈ సినిమాకి టైటిల్ గా డ్రాగన్ నే ఉంచేస్తారా లేకపోతే వేరే టైటిల్ ఏమైనా పెడతారా అనేది మే 19వ తారీఖున మనకైతే తెలిసిద్ది అనమాట. ఈ సినిమాలో ఒక డ్రగ్ లార్డ్ లాగైతే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే కనిపిస్తారు అనే టాక్ అయితే బాగా వినిపిస్తుంది. మరి ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ లో గ్యాంగ్స్టర్ డ్రామా లాగా ఈ సినిమా కనుక ఉంటే అసలు గ్యాంగ్స్టర్ లాగా మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారిని ప్రశాంత్ నీల్ గారి స్టైల్లో ఎలా ప్రజెంట్ చేశారు అని చూడడానికైతే నేనైతే చాలా అంటే చాలా ఈగర్లీ అయితే వెయిట్ చేస్తున్నా. మెయిన్ గా అసలు ఆ ఫస్ట్ లుక్ ఎప్పుడు రిలీజ్ చేస్తారా అని నేనైతే చాలా అంటే చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నా. అంటే యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు మాస్కి పెట్టింది పేరు అనమాట. ఈ మధ్య కాలంలో ఆయన నుంచి ఒక అదిరిపోయే మాస్ సినిమా అయితే వచ్చి నా దృష్టిలో అయితే చాలా రోజులు అయితే అయింది. అయితే మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక కరెక్ట్ మాస్ హీరోకి ఒక కరెక్ట్ మాస్ డైరెక్టర్ అయితే దొరికాడు. మరి వీళ్ళిద్దరూ కలిసి పాన్ ఇండియా లెవెల్లో సినిమా అయితే తీస్తున్నారు. మరి వాళ్ళిద్దరూ నుంచి వచ్చే ఫస్ట్ లుక్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవటమే ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది అనమాట. ఆ యూపోరియా కోసం అయితే నేనైతే వెయిట్ చేస్తున్నా. ఇంక ఈ డ్రాగన్ సినిమా అయిన తర్వాత ఎన్టీఆర్ గారి లైనప్ ఏంటంటే గాడ్ ఆఫ్ వార్ సినిమా అనేది ఎన్టీఆర్ గారికా అల్లు అర్జున్ గారికా అనే క్లారిటీ అయితే మనకైతే ఇంకా రాలేదు. మే 20వ తారీఖున యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారితో ఒక కొత్త సినిమా అయితే అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. మరి అది గాడ్ ఆఫ్ వారా లేకపోతే వేరే సినిమానా అనేది మనం అయితే వెయిట్ చేసి అయితే చూడాలి. ఇంకా దేవరా 2 కూడా ఎన్టీఆర్ గారి లైనప్ లో అయితే ఉందన్నమాట. దేవరా 2 అయితే వాళ్ళైతే సేల్ అయితే చేయలేదు. ఆల్రెడీ ఆ సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ అయితే జరుగుతుంది. ఎన్టీఆర్ గారు స్కెడ్యూల్స్ ప్రకారం, డేట్స్ ప్రకారం ఆ సినిమాని అయితే చేస్తారు, తర్వాత అయినా చేస్తారు. ఇంకా దీని తర్వాత తమిళ డైరెక్టర్ అయిన నెల్సన్ తో ఎన్టీఆర్ గారికి అయితే ఒక సినిమా అయితే ఉందన్నమాట. మన జైలర్ 2 లో అయితే జైలర్ 2 సినిమాతో నెల్సన్ గారు అయితే ప్రజెంట్ బిజీగా అయితే ఉన్నారు. డ్రాగన్ సినిమాతో ఎన్టీఆర్ గారు కూడా బిజీగా అయితే ఉన్నారు. వీళ్ళిద్దరు సినిమాలు అయిపోయి వీళ్ళిద్దరూ ఖాళీగా ఉన్నప్పుడు ఈ కాంబినేషన్ అయితే ఖచ్చితంగా కలిసిద్ది అనమాట. ఈ విధంగా డ్రాగన్ సినిమా తర్వాత ఎన్టీఆర్ గారి లైనప్ అయితే ఇదే. మరి అదనమాట మ్యాటర్. ప్రజెంట్ ఎన్టీఆర్ గారికి సంబంధించి అప్డేట్స్ అన్ని నేనైతే ఇప్పుడైతే చెప్పేసా. మే 19వ తారీఖు వరకు అయితే మీరైతే వెయిట్ చేయండి. ఖచ్చితంగా అదిరిపోయే మ్యాసీ ఫస్ట్ లుక్ అయితే మన ముందుకైతే రాబోతుంది. నేను ఎందుకు బాగా వెయిట్ చేస్తున్నాను ఆల్రెడీ చెప్పాను. ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ లో ఎన్టీఆర్ గారిని ఎలా ప్రజెంట్ చేశారు, ప్లస్ ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించేది మన రవి బస్రూర్ గారు అన్నమాట. ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏ లెవెల్లో ఉంటుందో నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఎన్టీఆర్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ ప్లస్ ప్రశాంత్ నీల్ గారి టేకింగ్ ప్లస్ రవి బస్రూర్ గారి బీజిఎం అన్నమాట. ఈ మూడు కలిపి వచ్చే గ్లింప్స్ ఏదైతే ఉందో దాని గురించి అయితే నేనైతే చాలా ఏకర్లీ అయితే వెయిట్ చేస్తున్నా. మరి అదనమాట మ్యాటర్. మరి దీనిపై మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.